జై స్వరాజ్. మిత్రులారా, నేను శ్రీరామ్ నిడిగొండ, జై స్వరాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఫ్రెండ్స్, గత నెల ముక్కు పచ్చలారని ఒక బాలిక, 10 ఇయర్స్ పాప కూకట్పల్లిలో దారుణ హత్యకు గురి అయింది. దారుణ హత్యకు కారణం ఏంటి అంటే ఒక డబ్బులని, ఒక బ్యాట్ అని రకరకాలుగా చెప్తా ఉన్నారు. ఆ హత్య నిందితుడిని పట్టుకోవడానికి పోలీసులు, మీడియా చాలా హడావుడి చేసిర్రు. చివరికి ఆ నిందితుడిని పట్టుకోవడం జరిగింది. అయితే వాడు 15 ఇయర్స్ బాలుడు కావడంతో అతన్ని జ్యువెలరీ హోమ్కు పంపించడం జరిగింది. అయిపోయింది, చాప్టర్ క్లోజ్. అయితే దీని మూలాలకు వెళ్తే అసలు వాడు రావడానికి కారణమైనటువంటి ఇంటికి ఇంటికి ఖర్చుకొని ఉండడం, పక్క పక్కనే ఉండడం, అతుక్కొని ఉండడం, వాడు ఆ ఇంటి నుంచి ఇంట్లోకి రావడం జరిగింది. అయితే దీనికి ఆ పర్మిషన్ ఎవరైతే ఇచ్చిరో, GHMC ఇంటి పర్మిషన్ ఇచ్చినోడిని, ఇప్పుడు ఎందుకు నేను ఈ సబ్జెక్ట్ చెప్తున్నా అంటే, ప్రధానంగా దీనికి కారణాలలో ఇదొక కారణం, ముఖ్య కారణంగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే ఇల్లు ఇల్లు ఖర్చుకొని ఉంటే వాడు సింపుల్గా ఆ ఇంట్లో నుండి ఇంట్లోకి వచ్చేసిండు, సింపుల్గా వచ్చిండు, మర్డర్ చేసి వెళ్ళిపోయాడు. ఇవాళ ఏమైపోయింది, వాడు మైనర్ కనుక వానికి పెద్ద శిక్ష పడేది ఏం లేదు. మంచిగా వారంలో 2 రోజులు మటన్ తింటాడు, వారంలో 2 రోజులు గుడ్లు తింటాడు, మంచిగా చదువుకుంటాడు, ఎంజాయ్ చేస్తాడు. వాడు మేజర్ అయినాక వచ్చేస్తాడు బయటికి. ఇప్పుడు నష్టపోయిన తల్లిదండ్రుల బాధ, కడుపు కోతను ఎవరు తీర్చాలి అన్నప్పుడు దీనికి ప్రధాన కారకులైనటువంటి GHMC అధికారులను శిక్షించవలసిన అవసరం ఉంది. ఎందుకు అంటున్నా అంటే, ఇలా ఆ పర్మిషన్, ఇంటి పర్మిషన్ ఇచ్చిన అధికారులు నిర్లక్ష్యం వహించకుండా గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఇచ్చుంటే ఎలా వాడు అంత సింపుల్గా ఈ ఇంట్లోకి చొరబడేవాడు కాదు. అందుకే మిత్రులారా, ఇవాళ ఈ హైదరాబాద్ నగరంలో ప్రతి చోట అడుగడుగున మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. ఏ ఒక్క ఇంటి పర్మిషన్ కూడా ప్రభుత్వ రూల్స్ ప్రకారం ఇవ్వడం లేదు. ప్రతిదీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్ను అతిక్రమిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఎవరు అంటే మున్సిపల్ అధికారులు. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే ఈ పర్మిషన్ ఇచ్చిన మున్సిపల్ అధికారులను కఠినంగా శిక్షించాలి. నడి రోడ్డు మీద ఉరిదీయాల. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇవాళ ఆ తల్లిదండ్రుల కడుపు కోతను ఎవరు తీరుస్తారు? మన దృష్టిలో ఇది జస్ట్ చిన్న తప్పుగానే కనిపిస్తుంది. కానీ వాడిచ్చిన పర్మిషన్ కారణంగా, వాడి నిర్లక్ష్యం కారణంగా ఇవాళ వాడు ఈజీగా ఆ ఇంట్లో నుండి ఈ ఇంట్లోకి జంప్ చేసి, అసలు ఆ అమ్మాయి ఎందుకు చచ్చిపోతుంది, వాడు ఎందుకు చంపుతున్నాడు అని తెలియని వయసు అమ్మాయిది. పాపం అమాయకత్వం, ఏం జరుగుతుందో తెలియని సందర్భం, ఎందుకు చంపుతున్నాడో తెలియని సమస్య అక్కడ. ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయి దారుణంగా హత్యకు గురైంది. ఇటువంటి సంఘటనకు కారణమైనటువంటి బాధ్యత వహించవలసిన మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇటువంటి దుర్మార్గపు కొడుకులను వెంటనే శిక్షించాలి, దాని మీద ఎంక్వైరీ చేయాలి. కొంతమందిని కఠినంగా శిక్షిస్తే ఇటువంటి దుర్మార్గాలు జరగకుండా ఉంటాయని. ఇవాళ మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కోటాను కోట్లు అక్రమంగా సంపాదిస్తారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ తన జీవిత కాలంలో 1 కోటి రూపాయలు, 2 కోట్లు సంపాదించలేడు. ఉద్యోగం సిన్సియర్గా వాడి జీతాన్నే వాడు తీసుకుంటే. కానీ ఇవాళ ఎంత దుర్మార్గం అంటే, నాకు తెలిసిన ఒక మున్సిపల్ అధికారి 7.5 కోట్లు పెట్టి మైహోమ్ భూజాలో ఒక విల్లా కొన్నాడు. అంటే కొన్ని వందల కోట్ల ఆస్తులు సంపాదించిండు. అంటే మన ప్రభుత్వం సంకనాకుతుందా? వాడు ఏ విధంగా సంపాదించిండు? దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా? ఇవన్నీ కూడా సీరియస్గా తీసుకొని ప్రభుత్వము వీటి మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ, జై స్వరాజ్ పార్టీ ఆధ్వర్యంలో అంచెలంచెలుగా దీని మీద జాతీయ అధ్యక్షులు కాసాని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అంచెలంచెలుగా దీని మీద ఉద్యమం చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తూ, ఈ ఉద్యమానికి ప్రజలంతా కలిసి రావాలని చెప్పి, సహకరించాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను. Thank you.